Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మైదా వాడకుండా కేవలం ఒక కప్పు బియ్యం పిండితో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే బోండాలు ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూపించబోతున్నాను. ఈ మైసూర్ బోండాలు మనం జనరల్గా మైదా పిండి వేసి చేస్తూ ఉంటాం కదా, కానీ మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈసారి బియ్యం పిండితో ఇలా ట్రై చేయండి, అచ్చం అలాగే చాలా స్పంజీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బోండాలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు, కానీ ఈరోజు నేను హెల్తీగా చూపించడానికి గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ వేసుకోవడం వల్ల ఒకటి మనకి ఆ క్రిస్పీనెస్ వస్తుందన్నమాట, టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఫస్ట్ ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇందులో 3/4 కప్పు వరకు పెరుగు తీసుకోండి. కమ్మటి పెరుగైనా తీసుకోవచ్చు, లేదంటే బాగా పులిసిన పెరుగైనా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు బాగా మైసూర్ బోండా టేస్ట్ కావాలి అని అంటే పుల్లటి పెరుగు తీసుకుంటేనే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ఆ పెరుగు కలిసేట్లు కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మనం బోండాల పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముందు ఒక కప్పు వరకు నీళ్ళన్నీ పోసుకోండి. 1 నుంచి 1.25 కప్పు వరకు నీళ్ళు అనేవి పడతాయి. మీకు చూస్తే పిండి అనేది అంటే బాగా కలిసింది కానివ్వండి, కన్సిస్టెన్సీ బాగా తిగ్గా ఉందన్నమాట. అందుకోసం కొద్దిగా నీళ్ళని పోసుకోండి. నాకైతే 1.25 కప్పు నీళ్ళు పట్టాయి. అలా మీరు చూసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా కాసేపు నానిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కాస్త కొత్తిమీర అన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. బాగుంటుంది టేస్ట్. మీకు ఉల్లిపాయలు ఇంకొంచెం ఎక్కువ ఇష్టం ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసుకుంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నూనె ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. కాబట్టి కరెక్ట్గా పావు టీ స్పూన్ వేసుకోండి. వేసి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలా సైడ్ నుంచి తీసేసేసి బోండాలు అనేది ఇలా వేసుకోవడమే. మీరు చూస్తే కరెక్ట్గా ఉందన్నమాట పిండి. మీరు చూస్తే పిండిలో కూడా ఎయిర్ గ్యాప్స్ ఎలా ఏర్పడ్డాయో చూసారా. మనం ఎక్కువ బీట్ చేయలేదు, ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత చేతిని ఒకసారి తడి చేసుకుని ఇలా సైడ్ నుంచి పిండిని తీసి డైరెక్ట్గా ఇలా నూనెలో డ్రాప్ చేసుకోవడమే. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. బోండాలు కాబట్టి కాస్త పెద్ద సైజులో వేస్తున్నాను, చూసారు కదా. ఇలా కడాయిలోకి సరిపడని వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి చాలా త్వరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు చూస్తుండగానే అవి ఎంత డబుల్ సైజులో పొంగాయో చూసారు కదా.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసిన తర్వాత తీసేసేసి వేడివేడిగా ప్లేట్లోకి వేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఏ చట్నీతో అయినా అద్దరిపోతుందన్నమాట కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బోండాలు ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే సెకండ్ బ్యాచ్ కానీ అలా నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే హీట్ తగ్గుతుంది. మరలా హీట్ని అంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె కాగిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇందాక మీడియంలో పెట్టుకున్నాం కదా, అందుకోసం. సో అదొకటి చూసుకోండి అంతే. చూసారు కదా, మైదా పిండి వాడకుండా కేవలం బియ్యం పిండితో మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఒకటి లోపల తుంపి కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంది. ఎక్కడా ఉండలుండలుగా ఉండదన్నమాట, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ప్రతి లేయరు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సింపుల్ instant బ్రేక్ఫాస్ట్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు వీటిని స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.